భర్త: హాయ్ బంగారం, ఏమైనా తిన్నావా? నిన్ను చాలా మిస్ అవుతున్నాను. భార్య: ఇప్పుడే నాతో గొడవపడి వెళ్ళారు కదా, కోపం తగ్గిందా అండి? భర్త మనసులో, ఓరి దేవుడా, నేను ఫోన్ చేసింది ఇంటికే. టీచర్కిచ్చి పెళ్లి చేసి నా గొంతు కోసారు అని బోరుమంది కూతురు. ఏమైందమ్మా, నిన్నేమన్నా అన్నాడా అని అడిగింది తల్లి. నిన్న వడ్డించిన కూరలో కాస్త ఉప్పు తక్కువైందని ఆ కూరను 10 సార్లు వండమన్నాడమ్మా అని చెప్పింది కూతురు. ఒక ఉద్యోగి బాస్తో, రేపటి నుంచి నేను సాయంత్రం 7 గంటలకు ఇంటికి వెళ్ళిపోవాలి సార్ అని అన్నారు. బాస్: ఎందుకు? ఉద్యోగి: మీరిచ్చే జీతం సరిపోవట్లేదు, రాత్రికి రిక్షా తొక్కాలి సార్. బాస్: రాత్రికి నీకేమైనా ఆకలేస్తే బ్రిడ్జి దగ్గరకు రా, నేను అక్కడ రాత్రి పానీపూరి అమ్ముతుంటా. మొదటి లేడీ: నా భర్త వెంట్రుకలు చాలా నల్లగా ఉంటాయి, అందుకే నేను ఆయనతో బయటికి వెళ్ళేటప్పుడు నల్ల చీర కట్టుకోవడం ఇష్టపడతాను. రెండో లేడీ: నా భర్త వెంట్రుకలు తెల్లగా ఉంటాయి, అందుకే నేను ఆయనతో బయటికి వెళ్ళేటప్పుడు తెల్ల చీర కట్టుకోవడం ఇష్టపడతాను. మూడో లేడీ: ఇక చాలించండి, నా భర్తకు అసలు వెంట్రుకలే లేవు, మరి నేనేం చేయాలి? ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.